హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు గుంటూరు మిర్చా ఈరోజు మనం మిర్చిదారు తెలుసుకోబోయే ముందు ఈరోజు ముందుగా డేట్ వచ్చేసి పదకొండో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈరోజు మంగళవారం అండి ఈరోజు సేల్స్ పరంగా చూసుకున్నట్లయితే సేల్స్ అయితే బాగానే ఉందండి సేల్స్ నిన్న సేల్స్ జరిగింది కదా నిన్న సేల్స్లో అయితే నిన్న మచ్చుల్లో అయితే చాలా వరకు అయితే క్యాన్సిల్ అయితే అవ్వడం జరిగిందండి ఎందుకంటే రైతులైతే అయితే రేటు పెరిగింది కాబట్టి ఇంకా రైతు రేటు పెరిగిద్దామనే అవకాశం ఉందామో అని చెప్పేసి రేపు చూద్దాం రేపు చూద్దాం అని అయితే మంది అయితే అన్నారు మచ్చులు రూపాయి రెండు రూపాయలు అయితే అవు అడిగారండి చాలా అయితే నిన్న అంటే పెరిగే అవకాశం ఉంటే మంచిదే అండి పెరగకపోతే మాత్రం మీరే లాస్ అవ్వచ్చు ఎందుకంటే అది చెప్పేది కాదండి ఈరోజు పెరగచ్చు రేపు తగ్గచ్చు ఈరోజు పెరిగి రేపు తగ్గచ్చు లేకపోతే ఈరోజు తగ్గి రేపు పెరగచ్చు అలా ఉంటుందండి మార్కెట్ అనేది మార్కెట్ ఏ రోజు మార్కెట్ ఆ రోజే ఉంటుందండి ప్రతిరోజు ఇలాంటి లైవ్ అప్డేట్స్ తెలుసుకోవడానికి మన అయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఈ వీడియోనైతే రైతులు ఉంటే లేకపోతే మిర్చి వ్యాపారస్తులు ఉంటే వారికి అయితే తప్పకుండా యూజ్ అవుతుంది వారికి అయితే షేర్ చేయండి అలాగే వీడియో అయితే చివరి వరకు చూడండి చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి లాస్ట్ వరకు చూసినట్టయితే మీకు మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయండి అని అయితే అర్థమవుతుంది ఒకే ఫ్రెండ్స్ ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఈ రోజు తేజ మిర్చి వచ్చేసి అండి ఎక్కువగా వచ్చేసి పదమూడు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది పదమూడు వేల నుంచి మినిమం బెస్ట్ వచ్చేసి పద్నాలుగు వేలు బెస్ట్ ఉండే మాత్రం పద్నాలుగు వేల ఐదు వందలు బెస్ట్ ప్లేస్ ఉండే పదిహేను వేలు వరకు అయితే ఎక్కువగా జరుగుతుంది డేలక్స్ క్వాలిటీ ఉండే మాత్రం పదిహేను వేల రెండు వందల నుంచి కొన్ని లాట్లు చూసాను అక్కడక్కడ పదిహేను వేల రెండు వందల నుంచి పదిహేను వేల మూడు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి ఏసీ తేజ డీలెక్స్ క్వాలిటీ బొమ్మలు ఉంటే మాత్రం పదిహేను వేల రెండు వందల నుంచి పదిహేను వేల మూడు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి ఏసీ ఆరుమూల క్వాలిటీ అండి పదమూడు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది పదమూడు వేల నుంచి ఇటు మిడియన్ బీచ్లు వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు పద్ పద్నాలుగు వేలు డీలక్స్ అయితే పద్నాలుగు వేలు అక్కడ ఒక చోట జరుగుతుందండి ఎక్కువగా ఏసీ ఆరు ఆరు మూడు డీలక్స్ వచ్చేసి పదమూడు వేల ఆరు వందల నుంచి పదమూడు వేలు ఏడు వందల వరకు అయితే జరుగుతుందండి సూపర్ డీలక్స్ అండి సుపీరియర్ డీలక్స్ వచ్చేసి థర్ థర్టీ త్రీ ఫోర్ మిక్సింగ్ క్వాలిటీ వచ్చేసి పదమూడు వేల ఎనిమిది వందల నుంచి పద్నాలుగు వేలు అయితే జరిగిందండి మూడు సూపర్ డీలక్స్ క్వాలిటీ బొమ్మలు బొమ్మలు వచ్చేసి త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు పదిహేడు వేల వరకు అయితే జరిగిందండి డీలక్స్ క్వాలిటీ వచ్చేసి అండి పదిహేడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు భద్రాచలం క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి త్రీ ఫోర్ వన్ ఏసీ పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లో బెస్ట్ వచ్చేసి పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు సుపీరియర్ కొంచెం డైరెక్ట్ చిన్న వందలు పదిహేడు వేలు మార్కెట్ అయితే జరిగిందండి భద్రాచలం క్వాలిటీ అండి పదిహేడు వేలు జరిగిందండి మామూలుగా దేశవాలి వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఏసీ సింగ్ అంట క్వాలిటీ అండి పదమూడు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి కింద ఇటు మీడియం మినిమి బెస్ట్ వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు బెస్ట్ వచ్చేసి పద్నాలుగు వేలు బెస్ట్ ప్లస్ పద్నాలుగు వేల ఐదు వందలు డీలెక్స్ క్వాలిటీ పదిహేను వేలు అయితే జరిగిందండి ఏసీ సింగ్ అంట డీలెక్స్ సుపీరియర్ క్వాలిటీ వచ్చేసి అండి పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేల మధ్యలో మార్కెట్ అయితే జరిగిందండి ఎక్కువగా చూసుకున్నట్లయితే ఏసీ సింగ్ డీలెక్స్ క్వాలిటీ వచ్చేసి అండి పదహారు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి డీఎలక్స్ టాప్ అయితే ఇక ఏసీ త్రీ థర్టీ ఫోరు క్వాలిటీ సూపర్ టెన్ ఇటు పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు మీడియం మీడియం బెస్ట్లో జరిగిందండి బెస్ట్లు వచ్చేసి పదిహేను వేలు బెస్ట్ ప్లస్ ఉన్న వందరూ పదహారు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి డేలక్స్ క్వాలిటీ అండి సూపర్ టెన్ డీలక్స్ క్వాలిటీ అయితే పదహారు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు సుపీరియర్ డీలక్స్ అయితే మాత్రం బొమ్మ క్వాలిటీలోనే ఉందరు పదిహేడు వేల నుంచి పదిహేడు వేల ఐదు వందలు అయితే జరిగిందండి మార్కెట్ ఇవాళ నెంబర్ ఫైవ్ అండి పద్నాలుగు వేల నుంచి అయితే మార్కెట్ జరిగిందండి ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు బెస్ట్లు అంటే మాత్రం పదిహేను వేలు బెస్ట్ ప్లస్ అయిన పదహారు వేలు జే డీలెక్స్ క్వాలిటీ అయితే ఎక్కడ అంతగా ఎక్కువ కనపడలేదండి కనపడితే మాత్రం పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేల వరకు అయితే వేసారండి సుపీరియర్ అయితే మంచి డీలెక్స్ సూపర్ డీలక్స్ అయితే ఎక్కడా లేవు మార్కెట్లో కనపడలేదండి లేవు మార్కెట్లో డీలక్స్ వచ్చేసి పదిహేడు వేలు టాప్ వేసారండి సుపీరియర్ క్వాలిటీ అయితే లేదండి సుపీరియర్ అయితే బొమ్మ క్వాలిటీ అయితే లేదు నెంబర్ ఫైవ్ అలాగే ఏసీ త్రీ థర్టీ ఫైవ్ బ్యాటరీ క్వాలిటీ అండి పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేలు బెస్ట్లు బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదహారు వేలు బెస్ట్ ఇంకా డీలక్స్ ఉండేందుకు పదహారు వేలు అయితే సుపీరియర్ డీలక్స్ ఉంటే మాత్రం మంచి త్రీ థర్టీ త్రీ బ్యాడ్కి సుపీరియర్ డీలక్స్ వచ్చేసి పదిహేడు వేల వరకు అయితే మార్కెట్ అది జరిగిందండి అంటే కొంతమంది అయితే కామెంట్ అడుగుతున్నారండి మార్కెట్ అది పెరుగుతుందా లేదా తగ్గుతుందా అని చెప్పేసి మార్కెట్ పెరిగేది తరిగేది అయితే ఎవరు చెప్పలేరు ప్రజెంట్ అయితే పెరిగింది అని అయితే అనుకుంటున్నారు ఎందుకంటే మొన్న పంట పొలాలు అయితే చాలా వరకు అయితే నాశనం అయింది ఎక్కువ శాతం అయితే తాళైతే రావడం వస్తాయండి మ్యాక్సిమం ఫస్ట్ అయితే తాళు వస్తాయి తర్వాత ఇంక పంట ఎలా వస్తుంది ఏంటో తెలియదు అంటే చాలా వరకు అయితే పంట అయితే పోయిందని అయితే చెప్తున్నారు చాలా వరకు అయితే పంట లేదు చాలా మంది చెప్తున్నారు అంటే ఈ పోయిన సంవత్సరం రేట్లు తగ్గడం ద్వారా పంట తక్కువ వేసారు అది కాక ఈ వర్షాలకైతే వర్షం కారణాలు దెబ్బకి పంట అయితే చాలా వరకు అయితే నాశనం అయింది అయితే చెప్తున్నారు అది ఎంతవరకు నిజమో ఇక వెయిట్ చేసి చూద్దాం ఏసీ మార్కెట్ అనేది పెరుగుతుందా తగ్గుతుందా అనేది ఎవరైతే చెప్పలేరు ఒకరు ప్రతి ఒక్కరు గమనించాలి మార్కెట్ తగ్గుతుందా లేదా అనేది ఎవరు చెప్పలేరండి చెప్పినా కానీ అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అయితే చెప్పలేము ఈ రోజు మార్కెట్ రేపు ఉండదు రేపు మార్కెట్ ఎల్లుండి ఉండదు ఈ వారం మార్కెట్ ఈరోజు ఈ వారం వచ్చే వారం మార్కెట్ ఎట్లా చెప్తారండి చెప్పలేరు ప్రతి ఒక్కరు ఒకటి గమనించాలి షార్క్ సన్నం టైప్ తేజ క్వాలిటీ వచ్చేసండి మిక్సింగ్ లైట్ లైట్ కలర్ పద్ పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు అలాగే బెస్ట్ ఉండేదో పద్నాలుగు వేలు పద్నాలుగు వేల రెండు వందలు పద్నాలుగు వేలు మూడు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి అలాగే రోమే టూ సిక్స్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పద్నాలుగు వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పద్నాలుగు వేలు పదిహేను పద్నాలుగు వేల ఐదు వందలు బెస్ట్ ఉండే అందులో పదిహేను వేలు రోమే టూ సిక్స్ డి జీ డీరెక్స్ క్వాలిటీ వచ్చేసండి పదిహేను వేల నుంచి పదిహేను వేల రెండు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి డీడీ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదమూడు వేల నుంచి అంటే మీడియం మీడియం వచ్చేసి పద్నాలుగు వేలు బెస్ట్ ప్లస్ అనే వందలు పద్నాలుగు వేల ఐదు వందలు అలాగే డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఉందో పదహారు వేలు వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి అలాగే ఏసీ డీలక్స్ క్వాలిటీ డిడి క్వాలిటీ అండి పదహారు వేలు రెండు వందల నుంచి ఏసీ టూ జీరో ఫోర్ త్రీ అండి టూ జీరో ఫోర్ త్రీ పదహారు వేల నుంచి పదహారు వేల నుంచి పదిహేడు వేలు టూ జీరో ఫోర్ త్రీ అలాగే పద్దెనిమిది వేలు మీడియం మీడియం బెస్ట్లు డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పద్ పంతొమ్మిది వేలు ఇరవై వేలు సూపీరియర్ క్వాలిటీ ఉంటే మాత్రం ఇరవై ఒక వెయ్యి ఇరవై రెండు వేలు అయితే వేసారు సూపీరియర్ బొమ్మ క్వాలిటీ ఉంటే మాత్రం ఇరవై మూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి టూ జీరో ఫోర్ త్రీ అండి టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీ ఇరవై మూడు వేలు అండి మార్కెట్లో టాప్ క్వాలిటీ టాప్ రేటు టాప్ క్వాలిటీ ఉన్నతం వేస్తారండి పదహారు వేల నుంచి అయితే కింద నుంచి అయితే జరుగుతుంది ఎక్కువగా ఎక్కువగా టూ జీరో ఫోర్ త్రీ డిమాండ్ అయితే ఉందండి ఇరవై మూడు వేలు మార్కెట్ జరుగుతుంది అలాగే క్లాసిక్ క్వాలిటీ అండి పన్నెండు వేల నుంచి ఇటు మీడియం మీడియం రేస్ట్లో వచ్చేసి పద పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు బెస్ట్ ఉన్నా మాత్రం పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు అయితే జరిగిందండి క్లాసిక్ క్లాసిక్ సూపర్ డీలక్స్ క్వాలిటీ అనేది పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు పదహారు వేలు వరకు అయితే జరిగిందండి డీలక్స్ క్వాలిటీ ఉన్న మాత్రం పదహారు వేల ఐదు వందలు అయితే జరిగిందండి మార్కెట్ వచ్చేసి అలాగే ఏసీ తేజ చూసుకున్నట్లయితే అండి కింద ఆరు వేల నుంచి ఏడు వేలు రంగుల కలగలుపులుండే ఎనిమిది వేలు డే మంచి తాలు ఉంటే మాత్రం సైజులు కలగలుపులుంటే మాత్రం తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు లాల కట్ అండి తేజ లాల కట్ వచ్చేసి పదివేలు నుంచి పదివేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి సీడ్ క్వాలిటీ అండి సీడ్ వచ్చేసి ఐదు వేల నుంచి నాలుగు వేల నుంచి ఐదు వేలు ఆరు వేలు ఇటు రంగులు కలవ సైజులు ఉన్నంత ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు అయితే టాప్ అయితే జరిగిందండి ఇక సైజులు కలగలబులు ఉండే మాత్రం ఎనిమిది వేల వరకు కూడా మార్కెట్ అయితే జరిగిందండి తేజ వచ్చేస్తే డిమాండ్ తక్కువగానే ఉందండి స్టీ క్వాలిటీ మార్కెట్ అయితే టైట్గా ఉందండి ఎక్కువగా మీ మీడియం మీడియం మెస్ట్లో ఎక్కువగా మిర్చి ఆటలు అయితే కనబడుతున్నాయి ఎక్కువగా డీలక్స్ ఉండే మాత్రం మార్కెట్ అయితే ఇంకెలా ఉంటుందో చెప్పలేము మార్కెట్లో డీలక్స్ క్వాలిటీ అక్కడక్కడే కనబడుతున్నాయి ఓకే ఫ్రెండ్స్ ఇక నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఓకే ఫ్రెండ్స్ బాయ్